సేవకుడిగా మాటల్లో ఎప్పుడు చెప్పడం కాదు, ముందు నేను ఫాలో అయ్యి మీకు చెప్పాలి. ఒక దైవజనుడి లక్షణం అది. విశ్వాసులుగా మీ నుంచి నేను అదే కోరుకుంటాను. ఏంటో తెలుసా? దేవుడికి ఇచ్చిన నిబంధన మనం ఏం చేయకూడదు? ఆయనకిచ్చిన మాట నేను ఎన్నడూ కూడా మీరడానికి. ఈ మాట వింటున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, నాకు ఈ రోజులో కూడా చాలా భారం కలిగి మాట చెప్తున్నానండి. ఖచ్చితమైన విశ్వాసులు దేవునికి కావాలి. ప్రభు కొరకు మండుతూ ఇచ్చిన మాట కొరకు నిలబడి నామకార్థ క్రైస్తవులుగా కాక వాక్యం ఏం చెప్తుందో ఆ వాక్య ప్రకారం జీవించే విశ్వాసులు ఎవరికి కావాలా? ఎవరికి కావాలండి? దేవునికి కావాలి. అంటే అవసరాన్ని బట్టి దేవుని వాడుకుని, ఎందుకంటే ఈ రోజుల్లో విశ్వాసులు పాడైపోవడానికి కారణం కూడా ఏంటంటే మందిరాలు ఎక్కువైపోవడమే. ఏమి ఎక్కువైపోవడం? గట్టిగా చెప్పండి. ఎందుకో తెలుసా? ఒకవేళ శ్యామన్న గట్టిగా చెప్పాడు అనుకోండి, మీ మందిరమేనేంటండి, ఇంకో మందిరానికి వెళ్ళిపోతాం. అలాగే వెళ్ళిన వాళ్ళు కూడా, మీకు అర్థమైందా? కానీ ఒక సేవకుడు అలా నిక్కచ్చిగా నిలబడితే అలాంటి విశ్వాసాన్ని ఖచ్చితంగా తయారు చేయగలడు.